గోవులంటే ఆయనకి ప్రాణం అన్నమాట. గోద్వాదశి అనే ఒక పండుగ ఉన్నది కనుక మన ఆవు, మన హైందవ సంస్కృతిలో ఆవు దేవతల లక్ష్మి. అందుకే గోవు వెనక భాగం లక్ష్మీదేవి. మన ఇంట్లో భగవద్గీత కానీ పుస్తకం కానీ ఉంటే మన ఇంట్లో దరిద్రాలన్నీ పోయినట్టే. భగవద్గీత ప్రతి ఇంట్లో ఉండాలి. చిన్న పుస్తకమైన భగవద్గీతలో ఉండాలి. భగవద్గీతలో ఉండేటువంటి శ్లోకాలు ఒక్క శ్లోకమైన మన పిల్లోడికి నేర్పించాలి. అంత విశిష్టమైనటువంటి మన హైందవ సంస్కృతి కనుక ఈ యొక్క శ్రీకృష్ణుడు అదే విధంగా మనం ఈ రోజు అన్ని కూడా ఆచరిస్తున్నాం. కనుక ఈ రోజు పూజా ఫలితం అంతా కూడా ఈ కాలనీవాసులందరూ అనుగ్రహం కలగాలని.
ఈరోజు కృష్ణుడు పుట్టినరోజు, కృష్ణాష్టమి, కృష్ణుడు జన్మించిన రోజు సందర్భంగా కావలి విశ్వ హిందూ పరిషత్ తరపున ఈ యొక్క ఇందిరా కాలనీలో ఉన్న భక్తుల యొక్క సహకారంతో ఇక్కడ కృష్ణాష్టమి జరుపుకోవడం జరిగినది. ఈ కృష్ణాష్టమి విశ్వ హిందూ పరిషత్ అనేది కృష్ణాష్టమికి 60 సంవత్సరాలు పూర్తి చేసుకొని 61వ సంవత్సరంలో అడుగుతున్న సందర్భంలో ఈ యొక్క హిందూ బంధువులందరి సమక్షంలో విశ్వ హిందూ పరిషత్ తరపున, మా విశ్వ హిందూ పరిషత్తు మహిళల తరపున, అలాగే రాఘవేంద్ర స్వామి ఆచార్యులు రాఘవేంద్ర స్వామి తరపున, అలాగే వేదగిరి సూర్యనారాయణ గారు వీళ్ళ ఆధ్వర్యంలో ఈ యొక్క కృష్ణాష్టమిని ఈ యొక్క ఇందిరమ్మ కాలనీలో జరపడం జరిగింది. కాబట్టి ఈ యొక్క విశ్వ హిందూ పరిషత్ అనేది మన యొక్క హిందూ మతాన్ని చైతన్యపరుస్తూ రాఘవేంద్ర స్వామి వారు తన యొక్క ఉపన్యాసమును ఇచ్చినారు. అలాగే వేదగిరి సూర్యనారాయణ గారు విశ్వ హిందూ పరిషత్ గురించి కృష్ణుడు జన్మ వృత్తాంతాన్ని కూడా మనకి విశదీకరించడం జరిగినది. కాబట్టి ఇక్కడ వచ్చిన హిందూ బంధువులందరికీ మా యొక్క విశ్వ హిందూ పరిషత్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇందిరమ్మ కాలనీలో శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా అక్కడ ఉండేటువంటి గ్రామ ప్రజల యొక్క సహకారంతో విశ్వ హిందూ పరిషత్ తరపున ఈ యొక్క శ్రీకృష్ణ జన్మాష్టమి యొక్క వేడుకలు వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం సందర్భంగా ముందుగా విఘ్నేశ్వర స్వామి యొక్క పూజ చేసి, ఆ తర్వాత శ్రీకృష్ణ పరమాత్మ యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసి ఆ కృష్ణుడు యొక్క పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. తర్వాత విశిష్టమైనటువంటి గోమాత, ఇక్కడ ఉండేటువంటి స్త్రీలందరి చేత కూడా గోపూజ కార్యక్రమం నిర్వహించి ఆ గోవు యొక్క విశిష్టతను, ఆ గోవు ద్వారా లభించేటువంటి ఈ యొక్క పంచగవ్యాల యొక్క విశిష్టతంతా కూడా మన రాఘవేంద్ర సిద్ధాంతి గారు వివరించడం జరిగింది. అలాగే ఇక్కడ ఉండేటువంటి పిల్లలు, పెద్దలందరూ కూడా శ్రీకృష్ణుడి ప్రీతికరమైనటువంటి ఉట్టి మహోత్సవం యొక్క కార్యక్రమాన్ని కూడా వైభవంగా జరిగింది. ఆ ఉట్టి కొట్టిన పిల్లలందరూ కూడా మన విశ్వ హిందూ పరిషత్ తరపున శ్రీకృష్ణుడి యొక్క బొమ్మను కూడా, విగ్రహాన్ని వారికి బహుకరణం చేయడం జరిగింది. కాబట్టి మన సనాతనమైన ధర్మాన్ని, మన ఈ యొక్క భారతదేశంలో మన ధర్మానంతా ప్రతి ఒక్క హిందువు మనం కాపాడుకోవాలి. కాబట్టి ఆ ధర్మం కోసం ప్రతి ఒక్కరూ కూడా మన జీవితంలో కనీసం ఒక గంట అయినా, మన నెలలో కానీ వారంలో ఒక గంట అయినా కూడా ఈ విశ్వ హిందూ పరిషత్తుకి సహకారం అందించి, అలాగే మన ధర్మాన్ని కాపాడేదానికోసంగా సమయం ఇచ్చి మన హిందూ ధర్మాన్ని వైభవ స్థితికి తీసుకొని పోవాలని చెప్పి మన హిందూ బంధువులందరూ కూడా కోరడం జరిగింది. జై శ్రీరామ్.
సూర్యనారాయణరావు గారు, రమణ గారు, రాఘవేంద్ర గారు సారు, లక్ష్మీరాజ్యం గారు, రమాకుమారి సమక్షంలో విశ్వ హిందూ పరిషత్ తరఫున మేము కృష్ణాష్టమి 60 సంవత్సరాలు పూర్తి చేసుకొని 61 సంవత్సరంలోకి విశ్వ హిందూ పరిషత్ 60 సంవత్సరాలు పూర్తి అయ్యి 61వ సంవత్సరానికి ప్రారంభించే దశలో మేము ఈ రోజున విశ్వ హిందూ పరిషత్ తరఫున దుర్గ కృష్ణాష్టమి నిర్వహించాము. ఈ ఇందిరమ్మ కాలనీలో మేమందరం కలిసి విశ్వ హిందూ పరిషత్ నిర్వహించాము. జై శ్రీరామ్.